తిరుమలలో Deputy CM Pawan Kalyan నేడు శ్రీవారిని దర్శించుకుని ప్రాయశ్చిత్త దీక్ష విరమించనున్నారు. తిరుమలలోనే బస చేయనున్నారు. తిరుమల శ్రీవారి దర్శనం అనంతరం కల్తీ లడ్డు వ్యవహారంపై అధికారులతో చర్చించనున్నారు. సిట్ దర్యాప్తుపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకోనున్నారు. దీక్ష విరమించిన అనంతరం రేపు తిరుపతిలో పవన్ కళ్యాణ్ వారాహి సభ నిర్వహించనున్నారు. తిరుమలలో Deputy CM Pawan Kalyan నేడు శ్రీవారిని దర్శించుకుని ప్రాయశ్చిత్త దీక్ష విరమించనున్నారు. తిరుమలలోనే బస చేయనున్నారు. శ్రీవారి దర్శనం అనంతరం కల్తీ లడ్డు వ్యవహారంపై అధికారులతో చర్చించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. వర్మ, చెప్పండి, కల్తీ లడ్డు వ్యవహారంపై అధికారులతో ఏ కోణంలో చర్చించనున్నారు? దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సేపట్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శ్రీవారిని దర్శించుకోనున్నారు. ఈ రోజు 10 గంటల ప్రాంతంలో ఆయన నైవేద్య విరామ సమయంలో VIP break ద్వారా స్వామివారిని దర్శించుకుంటారు. దర్శనం అనంతరం తిరుమలలో టీటీడీ నిర్వహించే అనేక కార్యక్రమాలను కూడా పవన్ కళ్యాణ్ పరిశీలిస్తారు. క్యూ కంపార్ట్మెంట్లు కానీ, అలాగే అన్న ప్రసాద భవనాలు కానీ, లడ్డూ కౌంటర్లు కానీ, ఇలా అన్ని రకాల అక్కడ ఉండే కార్యక్రమాలను అధికారులను అడిగి వివరాలు తెలుసుకుంటారు. ముఖ్యంగా లడ్డూ వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో ఈ టీటీడీ ఈవో శ్యామలారావుతో, అటు అదనపు ఈవోతో కూడా, ఇతర అధికారులతో కూడా పవన్ కళ్యాణ్ సమావేశం అవుతారు. లడ్డూకు సంబంధించి ఎక్కడ కల్తీ జరిగింది, ఎందుకని నాణ్యత లేని నెయ్యి సరఫరా వచ్చింది, అప్పుడు టెండర్ల విషయం మొత్తం కూడా పవన్ కళ్యాణ్ స్వయంగా అక్కడ ఉన్న అధికారులను అడిగి తెలుసుకోబోతున్నారు. దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు కూడా వాళ్ళని సేకరిస్తారు. అలాగే లడ్డు తయారీ కేంద్రాన్ని పవన్ కళ్యాణ్ పరిశీలించి అక్కడ లడ్డు తయారయ్యే విధానం కానీ, శ్రీ వైష్ణవ బ్రాహ్మణులతో లడ్డూలు తయారు చేసే వారితో వీళ్ళందరితో కూడా ఈ రోజు మాట్లాడే అవకాశం ఉంది. ఈ రోజు మొత్తం కూడా తిరుమలలోనే ఉంటారు పవన్ కళ్యాణ్. రేపు మధ్యాహ్నం వరకు కూడా తిరుమలలోనే ఉంటారు. అనంతరం తిరుపతి బయలుదేరుతారు. ఈ లోపు తిరుమలలో ఉండే అక్కడ టీటీడీ చేస్తున్న కార్యక్రమాలను కూడా పూర్తిగా కూలంకషంగా కూడా పవన్ కళ్యాణ్ తెలుసుకోనున్నారు. అలాగే ఏదైతే ప్రస్తుతం వివాదం కొనసాగుతుందో దీనిపైన కోర్టు వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆచితూచి పవన్ కళ్యాణ్ మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. నిన్న మాత్రం ఇంగ్లీష్ మీడియాతో ఆయన మాట్లాడుతూ కూడా లడ్డూకు సంబంధించి ఏదైతే chandrababu చేసిన వ్యాఖ్యలను ఆయన సమర్థించిన పరిస్థితి అయితే ఉంది. మరి అయితే ఈ రోజు దీనిపైన దర్శనం తర్వాత ఏమన్నా పవన్ కళ్యాణ్ మాట్లాడతారా లేదా అనేది కూడా ఆసక్తికరంగా మారిందని చెప్పొచ్చు. ఈ రోజు రేపు కూడా తిరుమలలో ఉండే రేపు మధ్యాహ్నం పైన ఏదైతే సాయంత్రం వారాహి సభ తిరుపతిలో జరుగుతుందో ఆ సభకు పవన్ కళ్యాణ్ పాల్గొని అందులో ప్రసంగిస్తారు. తద్వారా 11 రోజుల పాటు ఏదైతే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారో లడ్డు దోష నివారణార్థం దానిపైన ఆ దీక్షను రేపటితో ఉపసంహరించుకుంటారు. అయితే పవన్ కళ్యాణ్ కేవలం లడ్డు గురించి తాను దీక్ష చేయడం లేదు. గతంలో టీటీడీలో అనేక లోపాలు జరిగాయి, అన్ని పరిహారం కోసం కూడా తాను చేస్తున్నాను. అలాగే గతంలో రాముని విగ్రహం ఏదైతే శిరచ్ఛేదం జరిగిందో దానికి సంబంధించి దోష నివారణ అన్ని రకాలుగా హిందూ సంబంధించి గత ప్రభుత్వంలో చేసిన దోషాల నివారణ కోసం తాను ఈ దీక్ష చేపట్టడం తప్ప కేవలం లడ్డూ కోసమే కాదన్నట్లుగా కూడా నిన్న ఒకతే వ్యాఖ్య అయితే చేశారు. మొత్తం మీద ప్రస్తుతం మరి కాసేపట్లోనే స్వామివారిని పవన్ కళ్యాణ్ దర్శించుకున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున అభిమానులు తిరుమలకు చేరుకున్నారు. నిన్న పవన్ కళ్యాణ్ వచ్చేటప్పుడు కూడా దారి పొడవునా అలిపిరి మెట్ల మార్గంలో కూడా భారీగా ఫ్యాన్స్ ఆయనతో పాటు నడిచారు. అయితే పవన్ కళ్యాణ్ దాదాపు అలసటగా ఆయన గతంలో ఎప్పుడు లేని విధంగా చాలా అలసిపోయినట్లుగా ఆయన చిన్నగా నడుస్తూ దాదాపు 5 గంటల పాటు ఆయన నడక ప్రయాణం అయితే కొనసాగి రాత్రి దాదాపు 9 గంటల ప్రాంతంలో ఆయన తిరుమలకు రీచ్ అయ్యారు. ప్రస్తుతం రాత్రి అక్కడే విశ్రాంతి తీసుకొని ఇప్పుడు మరి కాసేపట్లో 10 గంటలకు స్వామివారిని దర్శించుకోనున్నారు. దర్శనం అనంతరం తిరుమలలో మిగతా టీటీడీ కార్యక్రమాలను కూడా ఆయన స్వయంగా పరిశీలించనున్నారు. అవసరమైతే అక్కడున్న భక్తులతో కూడా వాళ్ళ అభిప్రాయాలు అడిగి తెలుసుకునే అవకాశం కూడా ఉంది. Sudhatri.
Right, thank you Varma.